mandapeta పట్టణంలో కరాచీ స్ట్రీట్ సెంటర్లో గతంలో అంబేద్కర్ గారి విగ్రహం, అలాగే జగజ్జీవనరావు గారి విగ్రహం, పూలే గారి విగ్రహం, మూడు విగ్రహాలకి మున్సిపాలిటీలో తీర్మానం చేసాం. పూలే గారి విగ్రహం పెట్టలేకపోయాం. ఇప్పుడు అంబేద్కర్, జగజ్జీవనరావుది మనం గతంలో అవి ఎక్కడో హరిజన వేళలో ఉన్నటువంటి విగ్రహాలు పట్టుకొచ్చి ఇక్కడ మనం మెయిన్ రోడ్డు మీద తీసుకురావడం జరిగింది. ఈరోజు ఇదే సెంటర్లో మన మున్సిపాలిటీలో తీర్మానం చేసిన దాని ప్రకారంగా ఆ తీర్మానానికి అనుకూలంగానే మరి పూలే గారి విగ్రహం పెట్టలేదు కాబట్టి ఆ పూలే గారి విగ్రహం, అదేవిధంగా మరి వంగవీటి మోహన్ రంగా గారు విగ్రహం, మరి మాజీ శాసనసభ్యులు BVS చౌదరి గారు, వంక చౌదరి గారి విగ్రహం మూడు పెట్టడానికి తీర్మానాలు జరిగినాయి కాబట్టి దాన్ని స్థలం చూడటానికి రావడం జరిగింది. ఇక్కడ ఎక్కడ పెట్టాలనేటువంటిది చూసాం. ఇక్కడ ఈ కమిటీ వాళ్ళందరికీ కూడా రంగా గారి విగ్రహానికి సంబంధించిన కమిటీ, పూలే గారి విగ్రహానికి సంబంధించినటువంటి కమిటీ, బీసీ సోదరులు, ఈ కాపు సోదరులు, మరి కమ్మ సోదర సంఘం నుంచి చౌదరి గారి అభిమానులు అందరూ కలిసి ఈ విగ్రహాలు ఈ స్థలం చూడటానికి ఇక్కడ వచ్చి ఎక్కడెక్కడ ఎలా పెట్టాలనేటువంటిది నిర్ణయం చేయడం జరిగింది. రేపు శనివారం దానికి సంబంధించినటువంటి పనులు కూడా ప్రారంభించడానికి మరి రంగా గారి అభిమానులు, పూలే గారి అభిమానులు, చౌదరి గారి అభిమానులు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుతూ.
మరి దీన్ని రాజకీయం చేయడానికి మాత్రం ప్రయత్నం చేస్తే మరి ప్రజలు ఎవరో క్షమించేటువంటి పరిస్థితుల్లో ఉండరు. ఇక్కడ ఎందుకే మాట మాట్లాడుతున్నాం అంటే, పర్మిషన్ లేకుండా పెట్టినటువంటి దిమ్మలు కానీ, పర్మిషన్ లేకుండా పెట్టినటువంటి బొమ్మలు కానీ ఏ అయితే ఉన్నాయో ఈ ప్రదేశంలో పర్మిషన్ లేకుండా ఊరంతా ఉన్నాయి, ఇదంతా వేరే విషయం. ఇక్కడ ఈ పూలే గారి విగ్రహాలు, ఇప్పుడు ఈ జాతీయ నాయకుల విగ్రహాలు పెట్టినప్పుడు మున్సిపాలిటీ పర్మిషన్ తోటే ఇవి చేయటం జరుగుతుంది. దానికి ఏమాత్రం ఇబ్బంది వచ్చినప్పటికీ ఏటిని కూడా అవసరాన్ని బట్టి ఆ స్థలాన్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఈ మాట ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి చెప్పారు జోగేశ్వరరావు గారు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏదైనా సృష్టిందాం అనుకుంటే వచ్చి సృష్టించండి, ఏం అభ్యంతరం లేదు, స్వాగతిస్తున్నాం. లా అండ్ ఆర్డర్ మీరు నేను కంట్రోల్ చేయక్కర్లేదు. ఎవరైతే లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేసేటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నారో వాళ్ళు చూసుకుంటారు లా అండ్ ఆర్డర్ గురించి. లా అండ్ ఆర్డర్ గురించి మనం చేయవలసిన పని ఏమీ లేదు. మనం ఏంటంటే, మనం ఈ గోకుడు కార్యక్రమాలు, గిల్లుడి కార్యక్రమాలు లేకపోతే అన్నీ సవ్యంగా జరుగుతాయి. ఈ గోకుడు కార్యక్రమాలు, గిల్లుడి కార్యక్రమాలు పెట్టుకుంటే మాత్రం లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయవలసిన వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. తర్వాత ఈ విగ్రహాలు అడ్డన్నిటి వస్తే అది నేను పెట్టాలనేటువంటి తీర్మానం చేశాను తప్పితే అడ్డొచ్చిన వాళ్ళ గురించి మాట్లాడవలసినటువంటిది కూడా ఆ పూలే గారిని అభిమానించేటువంటి బీసీ సంఘాలు, రంగా గారిని అభిమానించేటువంటి కాపు సంఘాలు, లేకపోతే కమ్మ సంఘం, చౌదరి గారి అభిమాన సంఘాలు వాళ్ళు చూసుకునేటువంటి పని. కానీ మీకు నాకు పని ఏం లేదు, ఎవరి పని వాళ్ళు చేస్తారు దీంట్లోని. అందుకని రేపు శనివారం నాడు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి అందరూ వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని రంగా గారి అభిమానులు, పూలే గారి అభిమానులు, చౌదరి గారి అభిమానులు అందరూ దీనికి రావాల్సిందిగా కోరుతున్నాం.